ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎల్పి న్యూస్ కు స్వాగతం.
ఇంకో కొత్త వాళ్ళు కొంతమంది ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఓకేనా మరి క్యూర్ అయ్యేలా వాళ్ళు? ఇప్పుడు మంచిగా లేరు, ఆల్రెడీ కొంచెం ప్రాబ్లం ఉన్నది. అంటే ఎప్పుడు మీ దగ్గరికి మామూలుగా వస్తే మీకు ఏఎన్ఎం ఉంటుంది కాబట్టి ఏఎన్ఎం ఏది ఉన్నా మీరు చూసుకుంటారు. ఓకే, ఏమైంది రియాలి అసలు ప్రాబ్లం ఏంటిది, ఏమైంది అసలు మీకు?
వామిటింగ్స్ అయినాయి సార్ అందరికి.
చాలామంది వాంతింగ్స్ అయినాయి. అంటే మనం 31 నెంబర్స్ ఇప్పుడు ప్రాబ్లం అయింది కదా, ఇప్పుడు వాళ్ళు ఓకేనా క్యూర్ అయ్యేలా?
వాళ్ళు కొంతమంది వచ్చింది సార్, అప్పుడు వాళ్ళు కొంతమంది ఇంకా రాలేదు సార్.
రాలేదు. ఇప్పుడు కొత్త వాళ్ళ ఇలా, అది కాకుండా ఇప్పుడు 10 నెంబర్స్ కొత్త వాళ్ళ. సపరేట్గా డాక్టర్ వాళ్ళు వచ్చి మీకు సపరేట్గా ట్రీట్మెంట్ చేస్తాను. ప్రాబ్లం ఏంటి? ఫుడ్ పాయిజన్ అయిందా లేకపోతే మళ్ళీ ఏం ప్రాబ్లం అయింది?
వామిటింగ్స్ అయినాయని వచ్చింది సార్ చాలా మందికి.
ఎందుకు మీరు వామిటింగ్స్ అంటే మామూలుగా
నిన్న నైటు కాకరకాయ కర్రీ సాంబార్ చేసింది సార్, ఏం కాలేదు సార్. మార్నింగ్ బోండా తిన్నాక వామిటింగ్స్ అయినాయి సార్.
ఎంతమందికి అయింది?
4 మెంబర్స్కి అయినాయి సార్.
మరి ఏమన్నా ఇంజక్షన్లు అవి ఇచ్చిల్లా?
వేసింది సార్.
ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తాం మేడం, తప్పకుండా వస్తామన్నారు. హెల్త్ క్యాంప్ కండక్ట్ చేసిండ్రు. ఫీవర్ ఉన్న పిల్లలని వాళ్ళు, అలాగే జలుబు దగ్గు ఉన్న పిల్లలని వేరు వేరు చేసి వాళ్ళు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది.
మొత్తం ఎంతమందికి అయింది మేడం?
8 మెంబర్స్.
8 నెంబర్స్ అయింది. ఇప్పుడు 8 నెంబర్స్ అయితే పిల్లలు కంటే ఇప్పుడు కోలుకున్నారా మేడం పిల్లలు?
అందరూ క్లాస్లోకి వెళ్ళిపోయిండ్రు కదా.
అంటే మామూలుగా మార్నింగ్ వాంతింగ్ అయ్యి మీరు గ్లూకోజులు పెట్టి ఇంజక్షన్ చేసినప్పుడు పిల్లలు ఎవరైనా మేజర్గా ఏమైనా చిన్న ప్రాబ్లం అయితే మేడం ఇప్పుడు పిల్లలు వాళ్ళతో మీరు మాట్లాడిపిస్తలేరు, వేరే పిల్లలు తీసుకొచ్చి మాట్లాడిపిస్తారు.
గ్లూకోజ్లు ఎక్కడివి సార్? మీరు చూసిండ్రు కదా ఇంతసేపు.
వేరే పిల్లల్ని మాట్లాడిపించిన ప్రాబ్లం ఏంటంటే మేము తెలుసుకుంటాను. ప్రాబ్లం అయినప్పుడు పిల్లల్ని ఏం చేస్తారు, మామూలుగా వాళ్ళకు ఒక రూమ్ ఉంటుంది కాబట్టి ఆ రూమ్లో కూర్చోబెట్టు అదో ఏదో రెస్ట్ తీసుకుంటుంది ఉంచుతారు.
అదేనే అడిగాను సార్, గ్లూకోజులు పెట్టిండ్రా లేదా అని అడిగాను.
మరి మీరు ఉంచలే కదా, డైరెక్ట్.